శంబల ఈ పుస్తకాన్ని రచించినది మాస్టర్ శ్రీ శార్వరి గారు. నాలుగవ భాగము పఠనం చేస్తున్నది పద్మజ. రెండవ అధ్యాయం శంబల చరిత్ర. నాగలోకం. మన పురాణాలలో నాగలోక ప్రస్తావన ఉంది. ఇప్పుడు మనకు తెలియదు కానీ పర్వత గృహల్లో నుంచి నాగలోకం చేరవచ్చు. అక్కడ ఉండేది నాగసర్పాలు. ఆ గుహలు మణుల కాంతితో ప్రకాశిస్తూ ఉంటాయి. దీనిని పాతాళలోకం అంటారు. నాగలోకవాసులు మహా సౌందర్యవంతులని నమ్మకం. వారు జ్ఞానులు. నాగులు నాగినులు మానవాకారం ఎత్తి భూమిపైన మనుష్యులను పెళ్లిళ్ళు చేసుకునేవారు. ముఖ్యంగా రాజులు రాణులు వారికిష్టం. ఆధ్యాత్మిక తపన లేని వారి జోలికి నాగనాగినులు వెళ్ళరు. యోగం చేసేవారికి నాగనాగినుల దర్శనం అవుతుంది. అది శుభసూచన. పాములని భయపడకూడదు. నాగుపాము Kundalini శక్తి. నాగలోక రాజధాని భోగవతి. నాగలోకంలో ఎక్కడ చూసినా మణులు, రత్నాలు, వజ్రాలు కనిపిస్తాయి. అర్జునుడు నాగలోకం వెళ్ళిన కథ మనకు తెలిసిందే. ప్రజ్ఞాపారమిత. గౌతమ బుద్ధుని బోధనల కూర్పు ప్రజ్ఞాపారమిత సూత్ర నాగలోకంలో ఉండేది. ఆచార్య నాగార్జునుడు నాగలోకం వెళ్ళి దానిని ఉద్ధరించినట్లు చెబుతారు. అందువలనే ఆయన నాగార్జునుడు, నాగా ప్లస్ అర్జునుడు. మహాయాన బౌద్ధం స్థాపించింది ఆచార్య నాగార్జునుడే. టిబెట్ నుండి నాగలోకానికి గుహ మార్గమున్నట్లు చెబుతారు. టిబెట్ మహాత్ములు ఆ మార్గం ద్వారా నాగలోకానికి వెళ్ళొస్తుండేవారు. ఆ గుహలు వందల మైళ్ళ పొడవు ఉంటాయట. శాంగ్ఫో లోయలోని మానస్ సరోవరం నాగులకు ఇష్టమైన సరస్సు. పదిహేను పదహారు వేల అడుగుల ఎత్తున ఉంది. అంటే సుమారుగా నాలుగు వేల ఏడు వందల మీటర్ల ఎత్తు ఎత్తు. మహా చలి ప్రదేశం. ఆ సరోవరంలో పెద్ద పెద్ద పద్మాలు తేలుతూ వస్తాయి. ఆ పద్మాలపైన మహాత్ములు కూర్చొని తిరుగుతారట. వారు నాగలోకం నుండి వస్తారని టిబెటన్ల విశ్వాసం. శంబలలో ఆధిపత్యం మహాత్ములది. అంటే అనేక జన్మలలో తపస్సు చేసి పూర్ణపురుషులైన యోగులు వారు. వారికి పునర్జన్మలుండవు. మరణము దాటి వచ్చినవారు. ప్రపంచంలో ఆధ్యాత్మికత్వం నెలకొల్పడమే వారి ఏకైక లక్ష్యం. వారిని బౌద్ధ పరిభాషలో అర్హతులు అంటారు. చైనా భాషలో లోహన్లంటారు. అర్హతులంటే గ్రహాల ప్రభావానికి లోను కాని కర్మరహితులని అర్థం. అర్హతులు నాలుగు అంచెలుగా పూర్ణత్వం సాధిస్తారు. శ్రోతపత్తి, సౌవృత ఆగామి, అనాగామి, అర్హతుడు. శ్రోతపత్తి అన్నది మహత్వ సాధనలో తొలి ప్రకరణ. సౌవృత ఆగామి స్థాయి వారు అప్పుడప్పుడు తిరిగి జన్మిస్తుంటారు. అనాగామి మరలా జన్మించనవసరం లేని స్థాయి. అర్హతుడు పూర్ణజ్ఞాని.
టిబెట్ సాంప్రదాయం ప్రకారం అర్హతులలో రెండు విధాలు. ఒకరు బౌద్ధులు అంటే జ్ఞానపూర్ణులు. రెండవ శ్రేణి ప్రతి ఒక్కరిని ఉద్ధరించే కార్యక్రమం నిర్వహించేవారు. వారే అర్హతులు. చైతన్యాన్ని నిర్వాణ పదంలో చేర్చితే అష్టసిద్ధులు లభిస్తాయి. వారికి కాలం, దూరం, అవధులు ఉండవు. ఎక్కడైనా దర్శనం ఇవ్వగలరు. వారికి భౌతిక రూపం ప్రధానం కాదు. అర్హతులకు పునర్జన్మ జ్ఞాపకం ఉంటుంది. వారికి పునర్జన్మ ఉండదు. అర్హతుడు అంటే సంపూర్ణ జ్ఞాని, పూర్ణయోగి అని అర్థం. భూమిపైన ఉన్నంతకాలం ఇతరులకు సేవలు చేయాలన్న సంకల్పం ఉంటుంది. బోధిసత్వుడవుతాడు. ప్రత్యక్షంగా, పరోక్షంగా, గోచరంగా, అగోచరంగా తన శక్తిని మానవోద్ధరణకు వినియోగిస్తాడు. తన యోగ శక్తితో ఒక రూపాన్ని ఏర్పరచుకుని లేదా ఒక వ్యక్తి ద్వారా తన లక్ష్యాన్ని సాధించగలుగుతాడు. ఆ తరువాత అంతర్ధానమవుతాడు. సర్ హగోరిస్ రాంకిన్ అనే ఐరోపియా రాజవంశస్థుడొకరు మహాయాన బౌద్ధం స్వీకరించారు. ఆయన పరమగురువుల్ని దర్శించారు. ఆయన పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఇలా రాశారు: ఇప్పుడు మొత్తం ప్రపంచం ఐదుగురు బోధిసత్వుల అంటే పంచమహాపురుషుల రక్షణలో ఉంది. వారు ఏడాదికి ఒక మారు హిమాలయాల్లో ఒక రహస్య ప్రదేశంలో సమావేశమయ్యి పథకాలు రచిస్తుంటారు. వారిలో ఒకరు మైత్రేయ ఎల్లప్పుడూ హిమాలయాల్లోనే ఉంటారు. మిగిలిన నలుగురు నాలుగు దిక్కుల్లో తిరుగుతుంటారు. అర్హతులందరూ మాస్టర్లు కాదు. అర్హతులలో ఎక్కువ మంది తిరిగి జన్మిస్తుంటారు. వారిని మనము అవతార పురుషులు అంటాం. అలాంటి వారు ఎంతకాలమైనా జీవించగలరు, త్రైలింగ స్వామిలాగా. వారికి మరణ భయం ఉండదు, మరణం ఉండదు. స్వయిచ్ఛతో శరీరత్యాగం చేస్తుంటారు. శంబల అన్నది కేవలం బౌద్ధ గురువులకు ఆవాసమూ కాదు, టిబెటన్ల సొంతమూ కాదు. దానిపైన ఏ ఒక్కరికో హక్కు లేదు. అది విశ్వవిజ్ఞాన కేంద్రం. టిబెట్లో ఉన్నందున అక్కడి వారు టిబెట్ భాష మాట్లాడడం సహజం. అక్కడ వారికి చాలా భాషలు వస్తాయి. అలా అని వారు బహుభాషా పండితులు కాదు. ఎదుటివారు ఏ భాషలో మాట్లాడితే వారు ఆ భాషలో మాట్లాడతారు. అది వారి ప్రజ్ఞ. ఇక్కడ పరమ గురువులకు, మహాయోగులకు ప్రపంచంలోని అందరు యోగులతోనూ సంబంధం ఉంది. జార్జి రోరిక్ శంబల సాంప్రదాయాల గురించి ఇలా వివరిస్తారు. శంబల కేవలం బౌద్ధ కేంద్రం కాదు. అక్కడ రాబోయే తరాల రూపకల్పన జరుగుతుంది. అది విశ్వ ప్రయోగశాల. అన్ని దేశాలకు మార్గదర్శకులు వారే. దర్శకత్వం వారిదే. అక్కడి నుండి ఏ దేశంలో వారినైనా చూడవచ్చు, గైడ్ చేయవచ్చు. అందరికీ దూరదర్శన, దూరశ్రవణ ప్రతిభ ఉంది.
కంజీర్ అనే లిఖిత గ్రంథం ప్రతి ఒక్కటి శంబలలో ఉంది. కొందరు లామాలు చాలా శ్రమపడి శంబల రాజుల్ని కలిసేవారు. లాసాకు ఉత్తరంగా భయంకరమైన మంచు పర్వతాలు ఉన్నాయి. ఆ పర్వతాల మధ్యలో ఉంది శంబల. నాటి శంబల నేటి మంగోలియా వరకు విస్తరించి ఉంది. శంబలలో స్థిరంగా ఉండేది మాస్టర్ మౌర్య, మాస్టర్ కుత్హోమి. మనిషి గమ్యం మానవత్వం. మనిషి ఆశించవలసింది సాటి మనుషుల బాగు, సౌభాగ్యం. మహాత్ములు పరమగురువులు ఆశించేది మనిషిలో దైవత్వం. మనిషి దివ్యుడు కావాలి. ఏ మతం మనిషిని మహాత్ముని చేయడం లేదు. మానవత్వం, మంచితనం పతనం దిశగా పోతుంది. పూర్వకాలంలో ఋషులు విశ్వశ్రేయస్సు కాంక్షించేవారు. ఈనాడు ప్రపంచంలో ఆధ్యాత్మికతకు ప్రతికూలతలు ఎక్కువ, అనుకూలతలు తక్కువ. ప్రతికూలతలను రద్దుపరచగల శక్తి ఒక్క ఆధ్యాత్మికతకే ఉంది. అది అవసరమైనంత తయారు కావడం లేదు. భూగోళం వ్రయ్యాలు కావడానికి అంటే ముక్కలు కావడానికి ప్రళయం రానవసరం లేదు. మనిషి నెగిటివిటీ చాలు. మనిషి నెగిటివిటీ ప్రళయాన్ని సృష్టించగలదు, అగ్నుల్ని రగల్చగలదు. చింతామణి. ప్రపంచం మొత్తంలో అతి భయంకరమైన ఎడారి సహారా, అతి విస్తృతమైనది గోబీ ఎడారి. సహారా ఎడారిలో ప్రాచీన నాగరికతకు చిహ్నాలైన పిరమిడ్లు ఉన్నాయి. గోబీ ఎడారిలో విశ్వవిజ్ఞాన కేంద్రం అనదగిన శంబల ఉంది. పిరమిడ్లకున్న ప్రశస్తి శంబలకు లేదు. ప్రపంచం వింతల్లో పిరమిడ్ ఒకటి. శంబల గురించి వినడమే తప్ప తెలిసింది తక్కువ. అడపాదడపా ఒకరిద్దరూ శంబల సరిహద్దుల వరకు వెళ్ళి భంగపడి మతి చెలించి వెనక్కి తిరిగి వచ్చిన వారే. పంతొమ్మిదవ శతాబ్దంలో మేడం బ్లెవెట్స్కీ, రోరిక్ సాహసించి ప్రాణాలకు తెగించి టిబెట్ వెళ్లి లామాలను దర్శించి వచ్చారు. పంతొమ్మిది వందల ముప్పై ఐదో సంవత్సరంలో నికోలస్ రోరిక్ మధ్య ఆసియాలో పర్యటిస్తూ శంబల గురించి విన్నాడట. గోబీ ఎడారిని, మంగోలియాను గొప్పగా వర్ణించాడు. ఆయన చూచినంతలో గోబీ ఎడారి నల్లటి ఇసుక సముద్రం, పగలు దుర్భరమైన వేడి, రాత్రివేళల్లో భరించరాని చలి. రాత్రివేళ కన్ను పొడుచుకున్నా కనిపించనంత పొగమంచు ఆవరిస్తుంది. అక్కడ రాత్రివేళల్లో నల్లటి ఆకాశంలో నక్షత్రాలు బిక్కుబిక్కుమంటూ తొంగిచూస్తుంటాయి. ఎడారి దుమ్ము ఆకాశం ఎత్తుకు ఎగిరి గగనాన్ని కమ్మేస్తుంది. ఆ చీకటి ఆకాశంలో సూర్యుడు ఎర్రని బంతిలా కనిపిస్తాడు. ధూళి తుపాను వచ్చినప్పుడు జీవులు ప్రాణభయంతో గజగజ వణికిపోతుంటాయి.
వేల మైళ్ల గోబీ ఎడారిలో ప్రయాణము చేసి వచ్చిన వారు చెప్పే విషయాలు ఎవ్వరూ నమ్మరు. వారిని మరో గోళంపైకి వెళ్ళి తిరిగి తిరిగి బ్రతికి వచ్చిన మహాత్ములుగా భావిస్తుంటారు. గోబీ ఎడారి నిర్మానుష్యమైనా అక్కడక్కడ సువాసనలు వెలువడుతుంటాయి. వందల మైళ్ల ప్రయాణం చేస్తే ఒక ఊరుగాని ఒక మనిషిగాని గుక్కెడు నీళ్లుగాని దొరకవు. పరిశోధనా బృందంలోని ప్రతి ఒక్కరి అనుభవము సువాసన. అక్కడ గాలులు అంతేనేమో. అలెగ్జాండ్రాకు చెందిన డేవిడ్ నీల్ అనే ఆమె పరిశోధనలు చేసి టిబెట్ తూర్పు భాగాన జెకుండో అనే పట్టణంలో జరిగిన ఒక యథార్థ సంఘటన రికార్డు చేసింది. ఆ ప్రాంతంలో ఒక గాయకుడుండేవాడట. ఆయన ఎక్కడి వాడో ఎవరికీ తెలియదు. అప్పుడప్పుడు వచ్చిపోతూ ఉండేవాడట. చిత్రంగా పర్వతాలపైకి వెళ్ళి అదృశ్యమయ్యేవాడు. ఆ పర్వతాలపైన మంచు గడ్డగట్టి ఉండేది. మనిషి బ్రతకడం కష్టం. అలాంటిది అతను ఎలా ఉండేవాడు? ఆ పర్వతాలపైన దేవతలు ఉంటారని ప్రజలు చెప్పేవారు. మేడం డేవిడ్ నీల్ ఒకరోజు ఆ గాయకుడికి ఒక పూలగుత్తి ఇచ్చి రాజుగారికి బహుమతిగా పంపించింది. ఆ రాజుగారు ఆమెకు అతని ద్వారానే ఒక పువ్వు బహుమతిగా పంపారట. రోరిక్ ఒక పొట్టి గుర్రం మీద ఆ ప్రదేశాన్ని తిరిగాడు. తిరిగి వచ్చిన అతనిని ప్రజలు దేవునిలాగా ఆరాధించారు. శంబలావాసులు అజ్ఞాతంగా ఉన్నా అప్పుడప్పుడు బయట ప్రపంచంలోకి వస్తూ ఉంటారు. తమ ఆధ్యాత్మికతను ప్రపంచానికి అందిస్తుంటారు. ఆనాడు Shambala రాజు రిగ్డెన్ జోయిపే ప్రార్థనా మందిరంలోకి రాగానే దీపాలు వాటంతటవే వెలిగేవి. పంతొమ్మిది వందల తొంభైలో పశ్చిమ మంగోలియాలోని నారా బందీకుల్ మఠానికి చాలామంది అశ్వికులు వచ్చారు. వారు లామాలు. అందరినీ ఆశ్రమంలో సమావేశపరిచారు. వారిలో మహాగురువు తెల్లని గుర్రం మీద వచ్చాడు. ఆయన శంబల ప్రభువు. అందరి చేత ప్రార్థన చేయించి వెళ్ళిపోయారు. పంతొమ్మిది వందల ఇరవైలో ఒక సంఘటన డాక్టర్ ఎఫ్ వొస్నిడోవస్కీ హుటూకో అనే పెద్ద లామాతో సంభాషిస్తుండగా హుటూకు ఇలా అన్నారు: నీవేదో కష్టంతో ఉన్నావని నాకు అనిపిస్తుంది. నీకోసం ప్రేయర్ చేస్తాను. చూడు, అది బుద్ధ విగ్రహం. ఆ విగ్రహం వెనుక చీకటిగా ఉంది. ఆ చీకటిలోకి దృష్టిని నిలిపి చూడు. చూడగా వస్ని డివోస్కోకి తన భార్య పిల్లలు కనిపించారు. ఒకసారి రోరిక్ లామాను ప్రశ్నించాడు, లామా, తమరు రిగ్డెన్ జైపాన్ని చూశారా అని. ఆయన సమాధానం, ఇంతవరకు నేను చూడలేదు, కానీ ఆయన సందేశం విన్నాను. మరొక సందర్భంలో రోరిక్ ఆకాశంలో కాంతి ప్రవాహాలు చూశారు. అవి ఏమిటి అని లామాను ప్రశ్నించాడు. అవి Shambala టవర్ నుండి వెలువడే కాంతి కిరణాలు. అక్కడ టవర్ పైన పెద్ద వజ్రం ఒకటి ఉంది. దాని కాంతి ప్రపంచమంతటా ప్రసరిస్తుంది.
ఆ మణి పేరు చింతామణి. చింతామణి మహత్యాలు మన పురాణాలలో కోకొల్లలు. మనకు కామధేనువు, కల్పవృక్షము ఎలాంటివో చింతామణి అలాంటిది. దానిని టిబెట్లో నోర్బీ రిన్పో అంటారు. అది శంబలలో ఎత్తైన టవర్ చివరన ఉంటుంది. ఒక దివ్య పురుషుడు ఎప్పుడో దానిని ప్రతిష్ఠించాడు. దాని వెలుగు కిరణాలే ప్రపంచానికి మార్గజ్యోతులు. ఆ మణి ఉన్నచోట సకల సౌభాగ్యాలు ఉంటాయంటారు. చింతామణి మాటలు కాదు. మన పురాణాలలో, పురాణ కథలలో శమంతకమణి రోజుకు ఇరవై బారువుల బంగారం సృష్టిస్తుందని చెప్పారు. తోధారి న్యాన్సాన్ పరిపాలిస్తున్న కాలంలో ఆకాశం నుండి నాలుగు వస్తువులు నేలకు రాలాయట. వాటిలో శమంతకమణి ఒకటి. ఒక రెక్కల గుర్రం మీద చింతామణి భూమికి దిగివచ్చిందట. తరువాత చాలా కాలానికి ఐదుగురు మహాపురుషులు ఆ స్థానానికి వచ్చి ఆ వస్తువుల విశిష్టత చెప్పారు. ఆ ఐదుగురు శంబలకు చెందిన మహాపురుషులని ప్రజల నమ్మకం. బంగ్టా అనే గుర్రం ఎక్కి రాజులు, ఋషులు ఆకాశ మార్గాన ప్రపంచమంతా పర్యటించేవారు. కొందరు రోదసీ నౌకలపైన తిరిగేవారు. చింతామణి వేరే గ్రహం నుండి వచ్చింది. ఆ గ్రహం భూమికి తొమ్మిది వేల కాంతి సంవత్సరాల దూరం. పంతొమ్మిది వందల ఇరవైలో Shambala చక్రవర్తి నాటి దలైలామాకు ఒక నీలిమణి బహూకరించాడంటారు. లామాలు తమ యోగశక్తితో శిష్యుల్ని ఇతర గ్రహాలపైకి పంపుతుంటారు. భూమిపైన అన్ని ప్రాంతాలలో లామాల ప్రతినిధులుంటారు. వారి గ్రహ యాత్రకు ప్రాణం, నీరు, ఆహారం అవసరముండవు. వారు ఇతర గ్రహాలపైకి వెళ్ళి చాలా సంవత్సరాలు ఉండిపోతుంటారు. వారు సూక్ష్మ శరీరాలతో ఇష్టమైన యోగులకు కనిపిస్తుంటారు. శంబల గురువు బయట ప్రపంచంలో దర్శనమివ్వడం అంటే ఆధ్యాత్మిక వికాసమే. ఎట్లా అందిస్తారు అన్నది జవాబులేని ప్రశ్న. వారు తాపసుకులకు, ధ్యానులకు మాత్రమే దర్శనమిస్తారు. వారి ఆధ్యాత్మిక అవసరాలను గుర్తించి శక్తిని అందిస్తారు. మాస్టర్ కుత్హోమి, మౌర్య, జ్వాల్కుల్ మాత్రమే అప్పుడప్పుడు మన దేశంలో కనిపిస్తుంటారు. మాస్టర్ మైత్రేయ బయటి ప్రపంచానికి ఇంతవరకు తెలియదు. అసలు శంబల అంటే విశ్వప్రేమ అని అర్థం. అనాది కాలం నుండి హిమాలయాలు తపోభూములు, శంబల తపోలోకం. సిద్ధులకు, మహాయోగులకు తప్ప అక్కడికి వెళ్ళడం అందరికీ సాధ్యం కాదు. కానీ పరమగురువుల స్ఫూర్తి, ప్రజ్ఞ అరుగులైన వారికి అందుతూనే ఉంది. శంబల గురించి, బోధిసత్వ విజ్ఞానం గురించి పండితులకు తెలుసు. ఆ విషయం బయటపెట్టరు. బోధిసత్వం విజ్ఞానానికి మరో పేరు కాలచక్ర.
ఈ భాగాన్ని ఇక్కడితో ముగిస్తున్నాను. వచ్చే భాగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.